సెప్టెంబర్ 1 నుండి సమర్థవంతంగా బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలను చేపడుతున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. లాల్పురంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో సభ్యత్వ నమోదుపై శనివారం వర్క్షాప్ జరిగింది. పార్టీ జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర అధ్యక్షతన జరిగిన ఈ వర్క్షాప్ లో సత్యకుమార్ యాదవ్ పాల్గొని మాట్లాడారు. సభ్యత్వ నమోదు కార్యక్రమాలే పార్టీ పటిష్టతకు జీవం పోస్తాయని, ప్రతి కార్యకర్త సాంకేతిక పరిజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకుని సభ్యత్వం చేయించాలని పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు బండ్లమూడి రామకృష్ణ, శనక్కాయల అరుణ, జూపుడి రంగరాజ్తో పాటు పార్టీ నాయకులు ఈ వర్క్షాప్ లో పాల్గొన్నారు.
పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకున్నాం. మళ్ళీ ఎన్నికలు జరిగితే అంటే కార్యకర్తల సభ్యత్వ నమోదు ముఖ్యము, ఎంత ముఖ్యమో ప్రజల్లోకి మనం వెళ్ళడం, అదేవిధంగా కార్యకర్తల బలం పెంచుకోవడం కూడా అంతే ముఖ్యం. అందుకని వరుస పెట్టి గెలుస్తున్నాం. మీరు ఒక్క ఉదాహరణ చరిత్రలో ఎక్కడైనా ఏ పార్టీలైనా ఇతర పార్టీలు వరుసగా అన్ని సార్లు, మీరు ఏది 1970 వరకు వదిలేయండి, కాంగ్రెస్ పార్టీ ఎలా వచ్చింది, మహాత్మా గాంధీ పేరు పెట్టుకుని ఒక కుటుంబం ఎలా పాలించింది, ఎలా గెలుచుకుంటూ ఎవరు కూడా వరుస పెట్టి ఇన్నిసార్లు గెలిచే సంస్కృతి ఉండేది కాదు. 7 సార్లు గుజరాత్లో మనం అధికారంలోకి వచ్చాం. 7 సార్లు గుజరాత్ వరుస పెట్టి ఒక్కోసారి 100% సీట్లు కొట్టేస్తున్నాం, పార్లమెంట్ సీట్లు 100కు 100% గెలుస్తున్నాం. ఇదే ప్రధాన కారణం. దీని కారణంగా మనం సభ్యత్వ నమోదుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి ఇది ప్రధాన కారణం. మన సిద్ధాంతాన్ని కింది దాకా తీసుకెళ్లాలా. మనం ఏది అంత్యోదయ గురించి ఏం చెప్తున్నాం, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే సిద్ధాంతం ఎందుకు పెట్టుకున్నాం మనం, ఇది మేము చెయ్యాలని అనుకున్నాం, చేసి చూపిస్తున్నాం. మనం చెప్పాం పేదరిక నిర్మూలన చేస్తామని చెప్పాం. మన సిద్ధాంతంలో ఉండేది మన మేనిఫెస్టోలో పెడతాం, దాని ఆధారంగానే మనం రాజకీయాలు చేస్తాం. ఇవాళ 25 కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి కేవలం 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి కాలంలో బయటకు వచ్చారు. ఇవాళ 55 కోట్ల మంది ప్రజలకి 5 లక్షల రూపాయలు ఉచిత వైద్య సేవలు నడుస్తూ ఉంది. కోవిడ్ లాంటి మహమ్మారి మొత్తం ప్రపంచాన్ని కుదిపేస్తుంటే మన దేశంలో 80 కోట్ల మందికి ఉచిత రైస్ని ఇప్పటిదాకా అందించే ప్రయత్నం చేస్తున్నాం. అక్కా చెల్లెళ్ళు ఆత్మగౌరవంతో జీవించడం కోసం ఇన్ని స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు ఎవరు పట్టించుకోకపోయినా కూడా 12 కోట్ల మరుగుదొడ్లు నిర్మించాం. 9 కోట్లకు పైగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. అంటే పేదరిక నిర్మూలన కోసం 4 కోట్ల ఇళ్ల నిర్మాణం చేసి మళ్ళీ అదనంగా ఇప్పుడు 3 కోట్ల మంది పేదలకి ఇల్లు నిర్మించి, అంటే ఈ దేశంలో నెత్తి మీద గూడు లేని పేద ఉండకూడదనే ఒక లక్ష్యంతో మనం చేస్తున్నాం. ఇది మన సిద్ధాంతం. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అయితే నేను చెప్తున్నాం, చేస్తున్నాం. దేశ రక్షణ కోసం ఇది నిర్ణయాలు తీసుకుంటాం అనుకున్నాం. ఆర్టికల్ 370 రద్దు చేశాం, కాశ్మీర్ను భారత్లో భూభాగం చేశాం. ఇన్నాళ్ళు ఎటువంటి వివక్ష ఆ ప్రాంతంలో జరిగేదో దాన్ని రూపుమాపం, మొత్తంగా ఉగ్రవాదాన్ని తుద ముట్టించి ఇవాళ శత్రు దేశాలు మన వైపు చూడాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చాం. మనం చెప్పిన అంత్యోదయ, పేదల జీవితాల్లో మార్పు తీసుకొస్తాం, అభివృద్ధి ఫలాలు వాళ్ళకి న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అందాల్సిన అభివృద్ధి ఫలాలు వాళ్ళకి అందిస్తామని చెప్పాం. ఇవన్నీ అందించుకుంటూ వచ్చాం. మన దేశం ఎక్కువగా యువత ఉంది కాబట్టి యువతకు స్థానం పెట్టడం కోసం నైపుణ్య శిక్షణ ఇచ్చి ఇవాళ ముద్రా రుణాలు కావచ్చు, స్టాండప్ ఇండియా కావచ్చు, స్టార్టప్ ఇండియా కావచ్చు, మేక్ ఇన్ ఇండియా కావచ్చు, డిజిటల్ ఇండియా కావచ్చు, ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలకి రూపకల్పన చేసి శ్రీకారం చుట్టి ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెంచు. ఇవన్నిటికీ ఆధారంగా ఏంది, వీటికి అన్నిటికీ ఆధారం ఏంటి, ఎందుకు మనం ఇవన్నీ చేయగలుగుతున్నాం?
అధికారంలోకి వచ్చాం కాబట్టి. అధికారంలోకి వస్తేనే మనం ఇవన్నీ చేయగలం. అధికారంలో రావాలంటే ఏం చేయాలి? బలోపేతం చేయాలా, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. పార్టీని బలోపేతం చేయాలంటే కార్యకర్తల నిర్మాణం కావాలా. కార్యకర్తల నిర్మాణం అయిన తర్వాత మనం చేస్తున్న పనుల్ని, మన సిద్ధాంతం ఏంటి, మనం ఏం చెప్పదలుచుకున్నాం, ఏం చేయదలుచుకున్నాం, ఏం చేశాం అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడు కొంతగా ప్రజల్ని ఆకర్షింపరే వాళ్ళు మంచి పని చేస్తున్నారు. ఇవాళ ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఇంత పెద్ద ఆదరణ ఉంది? మూడోసారి మళ్ళా నరేంద్ర మోడీ నాయకత్వంలో మళ్ళీ మన ఎన్డీఏ ప్రభుత్వం ఎలా ఏర్పాటైంది? మూడోసారి ఎన్నికలైనా కూడా మనకు పార్టీ కొన్ని సీట్లు తగ్గాయని మాట్లాడుకుంటుంటారు కొంతమంది. బీజేపీకి సీట్లు తగ్గాయి, బీజేపీకి 303 నుంచి 240కి వచ్చాయని. కానీ మీకు తెలియని ఒక విషయం చెప్పాను, 2019తో పోలిస్తే 2024 లోక్సభ ఎన్నికల్లో మనకి 70 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చాయి. 70 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చాయి. కానీ ఈ అవినీతి పరులు, ఈ కుహానా మేధావులు, సంప్రకట మేధావులు, ఇంక ఇతర పార్టీలు, కుటుంబ పాలన ఉన్న పార్టీలు చోట ఒక చోట చేయడం వల్ల అరిథమెటిక్ కొద్ది వరకు పనిచేసి మనకు కొద్ది సీట్లు తగ్గిన మాట వాస్తవం. అదిగాక అసత్య ప్రచారాలు కొన్ని చోట్ల యూపీ లాంటి రాష్ట్రంలో ముఖ్యంగా వాళ్ళు చేసిన అసత్య ప్రచారాలు, రాజ్యాంగాన్ని మార్చేస్తారంట, రిజర్వేషన్లు తీసేస్తారంట. అసలు డాక్టర్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం పనిచేస్తున్నది మనము. ఎక్కడ కూడా 50% రాజ్యాంగబద్ధంగా 50% రిజర్వేషన్లు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఇతర వర్గాల్లోని పేదల కోసం కూడా 10% రిజర్వేషన్ తెచ్చింది మనము. ఆ ఒకవేళ మార్పు తేవాలి, రాజ్యాంగానికి ఏదైనా సవరణ చేసి రిజర్వేషన్ తగ్గించాలనే ఆలోచన మనకు ఉండి ఉంటే ఈ 10% రిజర్వేషన్ని ఆ 50%లోనే పెట్టేవాళ్ళం కదా, కొత్తగా తీసుకొచ్చే వాళ్ళం అదనంగా తీసుకురావాళ్ళం కదా. కాబట్టి కోర్టులలో మన రాజ్యాంగానికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా అదనంగా 10% ఓట్లు తెచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. అటువంటి ప్రభుత్వం మీద అసత్య ప్రచారం చేశారు, కొన్ని చోట్ల నమ్మారు, కొన్ని చోట్ల నిమ్న వర్గాల్లో ఆ మాట నమ్మారు. నిరక్షరాస్యత కారణం కావచ్చు, ఇంకేడు కావచ్చు, కానీ నమ్మడం కారణంగా కొద్దిగా తగ్గింది. ఇప్పుడు తర్వాత బాధపడుతున్నారు, నిజమే కదా, తాత్కాలికంగా నమ్మేస్తుంటారు. ఆ నష్టమైతే జరిగింది. దీన్ని ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మన కార్యకర్తల బలం ఉండాలి.